ఇశ్రాయేలీయులు యొర్దానుకు తూర్పుగా అవతల ఉన్న అర్నోను లోయ మొదలుకొని హెర్మోను కొండ వరకు తూర్పున ఉన్న మైదానం అంతటిలో హతము చేసి వారి దేశాలను స్వాధీనపరుచుకున్న రాజులు ఎవరంటే అమోరీయుల రాజైన సీహోను, బాషాను రాజైన ఓగు. వీరిని హతము చేసి యెహోవా సేవకుడైన మోషే రూబేనీయులకు, గాదీయులకు, మనష్షే అర్ధగోత్రపు వారికి దానిని స్వాస్థ్యంగా ఇచ్చాడు. యొర్దాను అవతల అనగా పడమర దిక్కున రాజులను యెహోషువ మరియు ఇశ్రాయేలీయులు జయించారు. యెహోషువ దానిని ఇశ్రాయేలీయులకు వారి వారి గోత్రాల చొప్పున స్వాస్థ్యంగా ఇచ్చాడు. మన్యములోను, లోయలోను, షెఫేలా ప్రదేశంలోను, చరియల ప్రదేశంలోను, అరణ్యంలో, దక్షిణ దేశంలో ఉన్న హిత్తీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారి రాజులను ఇశ్రాయేలీయులు పట్టుకున్నారు. ఆ రాజులందరి సంఖ్య ముప్పై ఒకటి. యెహోషువ చాలా సంవత్సరాలు గడిచిన వృద్ధుడైనప్పుడు యెహోవా అతనికి ఇలాగ సెలవిచ్చాడు, నువ్వు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనం చేసుకోవడానికి అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలే ఉంది. నేను మన్యపు నివాసులందరినీ, సీదోనీయులందరినీ ఇశ్రాయేలీయుల ఎదుట నుండి వెళ్ళగొడతాను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు నువ్వు ఇశ్రాయేలీయులకు స్వాస్థ్యంగా దానిని పంచిపెట్టాలి. అయితే ఇశ్రాయేలీయులు గెషూరీయుల దేశాన్ని, మమాకాతీయుల దేశాన్ని పట్టుకోలేదు. కనుక వారిప్పటికీ ఇశ్రాయేలీయుల మధ్య నివసిస్తున్నారు. లేవీ గోత్రానికి స్వాస్థ్యం ఇవ్వలేదు. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్టు యెహోవాకు అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము. వారి వంశములను బట్టి మోషే రూబేనీయులకు స్వాస్థ్యమిచ్చెను. మోషే గాదు గోత్రానికి అనగా గాదీయులకు వారి వంశాల చొప్పున స్వాస్థ్యం ఇచ్చాడు. మోషే మనష్షే అర్ధగోత్రం వారికి స్వాస్థ్యం ఇచ్చాడు. అది వారి వంశాల చొప్పున మనష్షీయుల అర్ధగోత్రమునకు స్వాస్థ్యము. మోషే పంచిపెట్టిన స్వాస్థ్యములు ఇవి. లేవీ గోత్రానికి మోషే స్వాస్థ్యం పంచిపెట్టలేదు. ఎందుకంటే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాయే వారికి సెలవిచ్చినట్టుగా ఆయనే వారికి స్వాస్థ్యము. ఇశ్రాయేలీయులు కనాను దేశంలో పొందిన స్వాస్థ్యములు ఇవే. మోషే ద్వారా యెహోవా ఆజ్ఞాపించినట్లు యాజకుడైన ఎలియాజరును, నూను కుమారుడైన యెహోషువయు ఇశ్రాయేలీయుల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానులను చీట్లు వేసి తొమ్మిది గోత్రముల వారికి మరియు అర్ధగోత్రపు వారికి ఆ స్వాస్థ్యములను పంచిపెట్టారు. వారి వారి వంతుల చొప్పున వారందరికీ స్వాస్థ్యాలను పంచిపెట్టారు. యెరూషలేములో నివసించిన యెబూసీయులను యూదా వంశస్థులు తోలివేయలేకపోయారు. కనుక యెబూసీయులు నేటి వరకు యెరూషలేములో యూదా వంశస్థుల యొద్ద నివసిస్తూ ఉన్నారు. ఎఫ్రాయిమీయులకు అక్కడక్కడా ఇయ్యబడిన పట్టణములు పోగా ఆ పట్టణములన్నీ వాటి గ్రామములను మనష్షీయుల స్వాస్థ్యంలో ఉన్నాయి. అయితే గెజెరులో నివసించిన కనానీయుల దేశమును వారు స్వాధీనపరచుకొనలేదు. నేటి వరకు ఆ కనానీయులు ఎఫ్రాయిమీయుల మధ్య నివసించుచు పన్ను కట్టే దాసులుగా ఉన్నారు. కనానీయులు వారి దేశంలో నివసించాలని గట్టి పట్టుబట్టి ఉన్నారు. కనుక మనష్షీయులు ఆ పురములను స్వాధీనపరచుకొనలేకపోయారు. ఇశ్రాయేలీయులు బలవంతులైన తరువాత కనానీయులతో వెట్టి పనులు చేయించుకున్నారు. కానీ వారి దేశాన్ని పూర్తిగా స్వాధీనపరచుకోలేదు. అప్పుడు యోసేపు పుత్రులు యెహోషువతో, మాకు ఒక్క చీటీతో ఒక్క వంతునే స్వాస్థ్యంగా ఇచ్చావు, మేము ఒక గొప్ప జనమేగా, ఇప్పటికే యెహోవా మమ్మను దీవించాడు అని మనవి చేయగా, అప్పుడు యెహోషువ, మీరు గొప్ప జనము కనుక ఎఫ్రాయిమీయుల యొక్క మన్యము మీకు ఇరుకుగా ఉంటే మీరు అడవికి వెళ్ళి అక్కడ పెరిజ్జీయుల దేశంలో, రెఫాయీయుల దేశంలో మీకు మీరే చెట్లు నరుక్కోండి అని వారితో చెప్పాడు. అందుకు యోసేపు పుత్రులు, ఆ మన్యము మాకు చాలదు, అదీ కాక పల్లపు చోటున నివసించు కనానీయులందరికీ, అనగా బెత్షయానులోని వారికిని దాని పురములోని వారికిని యెజ్రెయేలు లోయలోని వారికి ఇనుప రథాలున్నాయి అన్నారు. అప్పుడు యెహోషువ యోసేపు పుత్రులైన ఎఫ్రాయిమీయులను మనష్షీయులను చూసి, మీరు ఒక విస్తార జనము, మీకు ఎక్కువ బలము ఉంది, మీకు ఒక వంతు చీటీ కాదు, ఆ కొండ మీదే, అది అరణ్యము గనుక దానిని నరకండి, అప్పుడు ఆ ప్రదేశము మీదవుతుంది. కనానీయులకు ఇనప రథాలున్నా వారు బలవంతులైన మీరు వారి దేశాన్ని స్వాధీనపరచుకోగలరు అని అన్నాడు.